ఈరోజు చందనోత్సవ కార్యక్రమంలో మన సింహాచలం దేవస్థానంలో జరిగిన దుర్ఘటన మనకి చాలా బాధాకరమైన విషయం ఇందులో మనకి కింగ్ జార్జ్ హాస్పిటల్కి సెవెన్ బాడీస్ని తరలించడం అనేది జరిగింది వీరికి పోస్ట్ మార్టం చేయడానికి కావాల్సిన ప్రక్రియలు అనేది సత్వరమే వేగంగా చేయమని కలెక్టర్ గారు ఆదేశాలు పంపించడం అనేది జరిగింది సో ఇందులో మనం ఏడుగురిలో ముగ్గురు ఫీమేల్స్ నలుగురు మెయిల్స్ ఉన్నారు ఈ ముగ్గురు ఫీమేల్స్ ఎవరు అనేది ఐడెంటిఫై చేయడం అనేది వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు లేకపోవడం వల్ల మేము ఐడెంటిఫై చేయలేకపోయాం కానీ బాడీస్ మాత్రం పోస్ట్ మార్టం కానీ మార్చరీకి షిఫ్ట్ చేయడం అనేది జరిగింది సో దీంట్లో ఒక మేల్ను కూడా మేము ఐడెంటిఫై చేయలేకపోయాం వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు లేకపోవడం వల్ల సో ఇందులో ముగ్గురిని అయితే డెఫినెట్గా మేము ఐడెంటిఫై చేసాం వాళ్ళ దగ్గర ఐడెంటిఫై చేయడానికి ఆధార్ కార్డ్స్ ఉన్నాయి సో దాన్ని బట్టి వాళ్ళ ముగ్గురు పేర్లు మేము చెప్పడం అనేది జరుగుతుంది ఎడ్ల వెంకట్రావు మేల్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఈయన ఇంకొకరు పతి దుర్గా స్వామినాయుడు ఈయన వయసు ముప్పై మూడు సంవత్సరాలు ఇంకొకరు కుంపట్ల మణికంఠ ఈశ్వర శేషారావు ఈయన ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మేల్ సో వీళ్ళ ముగ్గురిని అయితే మేము ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది సో వీళ్ళందరినీ ఇప్పుడు మాచికి షిఫ్ట్ చేసాం సత్వరమే ఇంక్వెస్ట్ చేసి వీళ్ళకి గా పోస్ట్ మార్టం చేసి బాడీస్ వెంటనే హ్యాండ్ ఓవర్ చేయమని కలెక్ట్ గారు ఆదేశాలు పంపించారు సో దాని ప్రకారం మేమందరం గా ఇవి పోస్ట్ మార్టం చేసి ఇమ్మీడియట్గా బంధువులకి ఇది పంపించడం అనేది జరుగుతుంది సో బంధువులు ఇంతవరకు ఒకరు కూడా మా దగ్గరకు రాలేదు సో బంధువులు వాళ్ళు ఇప్పుడు పేర్లు ఆ రీజన్ కోసమే ఇప్పుడు ఎవరినైతే మేము ఐడెంటిఫై చేసాము ఆ పేర్లు అనేది చెప్పడం అనేది జరిగింది మీడియా ద్వారా వాళ్ళు తెలుసుకొని వస్తే మేము వాళ్ళ దగ్గర సో మహిళల ఏజ్ గ్రూప్ ఒకరు యంగ్ ఫీమేల్ అండి అరౌండ్ థర్ థర్టీ ఇయర్స్ ఫీమేల్ ఒక అమ్మాయి ఉన్నారు ఇంకొకరు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఇంకొకరు కూడా ఫిఫ్టీ ఇయర్స్ అరౌండ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటారండి వీళ్ళు మహిళల ముగ్గురు ఒకరు థర్టీ ఇంకొకరు అరౌండ్ ఫిఫ్టీ ఇయర్స్ సో నాకు ఇక్కడికి పంపించింది ఏడుగురణండి ఇప్పుడు మళ్ళీ కనుక్కున్నాను ఎవరైనా వస్తారా అని కనుక్కుంటే ఎంతవరకు నాకు ఏ విధమైన సమాచారం లేదు ఇంజురీస్ ఎవరు మా దగ్గరికి రాలేదు ఇంజురీస్ అన్ని అక్కడ ఉన్న లోకల్ హాస్పిటల్స్కి లోకల్ హాస్పిటల్స్ పంపించడం సార్ పోస్ట్ మార్టం చేయడం అనేది ఇంక్వెస్ట్ చేయాలి ఇది మోర్ ఇంపార్టెంట్ ఇంక్వెస్ట్ చేయాలంటే వాళ్ళ తాలూకా అడ్రస్ తెలియాలి వాళ్ళ తాలూకా కంపల్సరీ రిలేటివ్స్ రావాల్సిన అవసరం ఉంటుంది సో పోస్ట్మార్టం మీరు ఇమీడియట్గా చేసేయడం అనేది అయితే అంత అయ్యే పని కాదు కంపల్సరీ తాలూకా బంధువులు వచ్చిన తర్వాతే మాత్రమే ఇది చేయడానికి మనకు ఆస్కారం ఉంటుంది కానీ ముందు మేము ఎవరినైతే ఐడెంటిఫై చేసామో పోలీస్ వచ్చి ఇంక్వెస్ట్ చేస్తే గా ఎంత వేగం పోలీసు వచ్చి ఇంక్వెస్ట్ చేస్తే అంత వేగం మేము పోస్ట్మార్టం చేయడం అనేది జరుగుతుంది సార్ మల్టిపుల్ ఫ్రాక్చర్స్ హెడ్ ఇంజరీస్ ఉన్నాయి ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి అందరికీ సో మిగిలింది తర్వాత మనం పోస్ట్ మార్టంలో తెలుస్తుంది